అమ్మవారిని అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటాం కానీ ఆ పేర్లన్నీ సత్యమా అంటే పేర్లు సత్యం కాదు తత్వము సత్యం సత్యమైనటువంటి తత్వాన్ని అనేకమైన పేర్లతో ఎందుకు అంటే మనసుకి ఆలంబనము కలుగుట కొరకు ఇది మీరు ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి ఉపాసనలో ఇదే అమ్మవారి స్వరూపమా అని నేను అడిగాను అనుకోండి ఇదే స్వరూపము కాదు ఒక్కొక్కసారి ఆవిడ అష్టాదశ భుజ దేవీ సహస్రం భుజమంపిత సంభూతాసు సముద్భవ అన్న వ్యాస మహర్షి ఒకనాడు దేవీ భాగవతంలో అన్న పద్దెనిమిది భుజాలతో ఆవిర్భవించింది అదే ఆవిడ స్వరూపం దుర్గమాసురణాచాయ ఒకప్పుడు ఒక రాక్షస సంహారం కోసం కనకదుర్గలు ఆవిర్భవించింది అదే ఆవిడ స్వరూపం సింధూరారుణ విగ్రహం తినయనాం మాణిక్య భౌళీశ్వర తారానాయక శేఖరాం స్మితముఖీ అదే ఆవిడ స్వరూపం లేకపోతే అరుణారుణ వర్ణంలో ఉండేటటువంటి కరుణాదిత్య అని సహానుభావుడు వ్యాస భగవానుడు లలితా సహస్రనామ స్తోత్రంలో కీర్తించాడు అది ఆవిడ స్వరూపం అంటే ఇది ఆవిడ స్వరూపం అని చెప్ప చెప్పడం కష్టం కానీ మరి అటువంటిప్పుడు ఈ నామాలు రూపాలు ఏమిటి అంటే ఏదో ఒక నామము ఏదో ఒక రూపము లేకపోతే నామ రూపములను ఆలంబనంగా తీసుకుంటే తప్ప నీ మనసుని నిలబెట్టడం కష్టం కాబట్టి ముందు నీ మనస్సుని నిలబెట్టడం అనేటటువంటిది ప్రారంభం చేస్తే సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నంలో అదే సత్యంలో లీనమైపోయి సత్య వస్తువుగా ఉద్దే నిలబడి ఉదే సత్యమని నీలో ఉన్నది సత్యమని ఉన్నది ఒక్కటే పదార్థమని మిగిలినదంతా భ్రాంతి అని మాయ అని తెలుసుకోవడానికి ఒక ఆలంబనం కలగడం కోసమని చెప్పి నామరూపాలు వచ్చాయి తప్ప యథార్థములకు నామరూపములు సత్యమైతే అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం లోకంలో ఇంకోటి లేదు శకర యొక్క సంపూర్ణ బోధ అంతా మాయ పోగొట్టడానికి మాయ అనగా నామ రూపములే తరచు చెప్తూ ఉంటాను మాట మాయ అంటే పెద్ద పెద్ద నిర్వచనముల వెంట పడకండి నామము రూపము దీనికే మాయా అని పేరు నామము కోటేశ్వరరావు రూపము కోటేశ్వరరావు అని పడేటప్పటికేదో ఆరుడుగుర మనిషి ఓ పంచ ఓ లాల్చి రూపము అది సత్యమైతే ఇంకో ఇరవై ఐదు సంవత్సరముల తర్వాత నేను మెట్టిదా ఎక్కగలిగితే ఆశ్చర్యమే నన్ను హరిప్రసాద్ గారు పట్టుకుని ఎక్కించాల్సి ఉంటుంది ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరముల తర్వాత ఈ శరీరం జర్జరీభూతం అవుతుంది ఇవి అప్పుడు చూసిన కోటే సరే ఇలా ఉన్నా ఇవి అయిపోయారు అనుకుంటారు కాబట్టి వికారం అని పొందుతుంది శరీరం కాబట్టి ఎప్పుడు అలా ఉంటుందా అంటే ఉండదు అదే నామము రూపము అనేటటువంటివి ఎప్పుడూ ఉన్నవి కావు అవి అలా వచ్చాయి కానీ ఈ రూపాన్ని ముందు తొడుక్కున్నది ఉంది లోపల అది సత్యం ఆ రూపాన్ని తొడుక్కునేది బయటికి వస్తే నా తల్లిదండ్రులకు ఎందుకు ఆ పేరు పెట్టాలనిపించింది వారి కారణాలు వారికి ఉన్నాయి అందుకని దీనికి పేరు పెట్టారు కోటేశ్వరరావు అని దీనికి పేరు తీసేసినా ఇది ఉంటుంది ఇంకో పేరు పెట్టి పిలిచినా ఇది ఉంటుంది ఆ పేరు పెట్టి పిలిస్తే ఇది గుర్తొస్తుంది దీన్ని చూస్తే పేరు గుర్తొస్తుంది కానీ రెండు అసత్యం ఉన్న ఏకైక వస్తువు ఏది ఉందో ఏది మారదో ఏది తరగదో అది సత్యం ఆ సత్యమైన వస్తువునికి నామము రూపము లేవు అసలు పరమేశ్వరుడిగా కూడా అంతే ఆయనకి కూడా నామము రూపము లేవు లేకపోయినా మనం అమ్మవారి పేర్లు పిలిచేటప్పుడు రకరకాల పేర్లతో పిలుస్తాం కానీ ఒక్కొక్క పేరు పిలిచినప్పుడు ఆమె యొక్క గుణములు విభూతులు ప్రకాశిస్తాయి ప్రకాశిస్తే ఏమవుతుందంటే మీకు ఒక సంతోషం కలుగుతుంది శారద అన్నాను అనుకోండి ఆమె సమస్త సారమును ఇవ్వదలిగినది ఏది సారము జ్ఞానమే సారము జ్ఞానద శారద ఏది జ్ఞానమో ఆ జ్ఞానములు ఇచ్చేది శారద మనుష్య జన్మని జ్ఞానం కన్నా కావలసింది కాబట్టి ఇప్పుడు శారద అంటే జ్ఞానం ఇస్తున్నది తెల్లగా ఉంటుంటారు కదా మీరు ఇప్పుడు చూశారుగా అమ్మవారిని చక్కగా కుర్చీం పెట్టుకుని ఆ పట్టుబట్ట ఇలా గుండ్రంగా కట్టు కూర్చుంటే దాని మీద ఒక గులాబీ మాల ఇలా అలంకారం చేస్తే దాని మీద ధవనం పెట్టేస్తే దాని మీద బంగారు మాలలు ఉంటే ఆ తల్లి కంఠం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏదో చందనంతో చేసినటువంటి ఆభరణం పెట్టుకుందా అన్నట్లుగా ఉంటే తల్లకి చిన్న మొహం కనపడుతుంటే పెట్టుకున్న అందమైన బొట్టు కిరీటం ఆ చిన్న చంద్రవంట నాలుగు చేతులు ఆ కుడి చెయ్యి ఇలా అభయహస్తం ఆ పైనేమో అమ్మవారి చెయ్యి చేతి మీద చిలుక ఎడని చేతిలో కింద పుస్తకం పైనేమో అమ్మవారు పట్టుకున్నటువంటి అమృత పాత్ర నాలుగు చేతులు పద్మాసనం కిందంతా పద్మాల రేకులతో ఉన్నటువంటి పద్మపీఠం దాని మీద కూర్చున్నటువంటి అమ్మవారిని మీరు దర్శనం చేసి ఉన్నారు ఇప్పుడు ఎర్రటి చీర పచ్చటి అంచుతోంది అది శారదా స్వరూపం ఎందుకంటే తెల్లగా ఉంది కాబట్టి మనకి జ్ఞానం ఇస్తుంది కాబట్టి ఇప్పుడు అలా ఒక రూపం ఉంటే మనకి ఒకటి జ్ఞాపకం వస్తుంది ఆవిడ్ని చూస్తే ఈవిడ జ్ఞానం ఇస్తుంది అలా ఒక దుర్గమ్మని చూస్తే ఈవిడ రాక్షస సంహారం చేసింది మనని కాపాడింది చెండి అంటే చండీ హోమం చేస్తున్నాం చెండీ హోమం చేస్తున్నాం అంటున్నారు కదా మరి చెండి అని పిలిస్తే ఏ రకమైనటువంటి స్వరూపముతో స్వభావముతో ఉన్న అమ్మవారిని పిలిచినట్టు శారద అంటే జ్ఞానం ఇస్తోంది సరస్వతి జ్ఞానం ఇస్తోంది లక్ష్మి ఐశ్వర్యం ఇస్తోంది ఏమి ఇస్తుంది ఏదో ఇవ్వకపోతే అమ్మవారు ఇక్కడ ఆవిర్భవించినటువంటి స్థితి ఎందుకంటే పుట్టినరోజు అమ్మవారికి ఉండదు పుట్టినరోజు ఉంది అంటే ఆవిడ కూడా పాంచభౌతికమైన శరీరంతో వచ్చిందని గుర్తు ఆవిడికి పుట్టినరోజు ఏమిటి ఆవిడ ఆవిడికి పుట్టినరోజు ఉండదు ఇంకోటి ఉండదు ఆవిడెప్పుడు ఉంటుంది పూర్వజా ఎప్పుడు అందరికన్నా ఉందో ఆవిడే ఉందని చెప్పింది రలితా రాష్ట్రం మరి అందరికన్నా ఉండి ఇక్కడ ఎప్పుడు వచ్చింది ఆవిర్భవించింది అంతటా ఉన్నావిడ ఇక్కడ ప్రకటనమైంది కాబట్టి ఆవిర్భవించినటువంటి రోజు అప్పుడు చండీ హోమం కదా చేస్తున్నారు మరి చండీ అంటే ఎవరప్పుడు అంటే చెండి అంటే ఎవరో అమర చెప్పింది చెడి కోపమే ఇది చండి కోపము కలిగిన తల్లి ఇది ఒక మత్తు కోపం కలిగిన తల్లిని ఆరాధించడం ఏంటంటే కోపంగా ఉన్నాడని ఆరాధిస్తే ఆవిడ కోపడుతుంది కదా మరి కోపంగా ఉన్నావి ఎందుకు ప్రశాంతంగా ఎప్పుడూ ఉన్నదండి అందులో అప్పుడు అలాగే మేము ఆరాధన చెయ్యాలి అని మీరు అన్నారనుకోండి తప్పు కదా ఆవిడ ప్రశాంతంగా లేకపోవడం ప్రశాంతంగా ఉన్న స్వరూపం శారదే ఉంది శారదకే హోమం చేయడం మానేసి చెంది హోమం ఎందుకు చేస్తున్నట్టు అంత తెల్లగా అంత చక్కగా అంత ప్రశాంతంగా కూర్చున్న ఆవిడికి చెండీ హోమం ఎందుకండి శారదా చేయకూడదు ఏంటి లేదా కల్పం ఎక్కడానో అలా చేయొద్దని ఎవరైనా అన్నారా మరి చండీ హోమం ఎందుకు చేయడం చండీ అంటే ఇంతకన్నా ఇంకో అర్థం ఏమైనా ఉందా అంటే ఇలాగే చెప్పాలని చెప్పింది శాస్త్రం అంటే అలాగే మాట్లాడాలి చెండి అంటే కోపము కలది చిడి కోపని చెండి మరి కోపంగా ఉంటే ఎందుకు కోపం అంటే కోపం అనేటప్పటికీ వెంటనే మనం ఏం చేస్తాం ధూప లక్షణం కింద లెక్క కోపం ఏంటంటే తప్పు కదండి అలా కోపంగా ఉండడం ఏమిటండి అంటాం ఇప్పుడు నేను మీతో మాట చెప్తాను కొంచెం జాగ్రత్తగా మీరు అవధరించే ప్రయత్నం చేయండి నా కోపం మీద నా కోపం ఇప్పుడు మీకేమైనా అభ్యంతరమా ఇప్పుడు ఏమైనా మీకు కోపం మీకు అయ్యి అలా ఉండకూడదండి తప్పు అని మీరు అనగలరా నేను ఆలోచించకూడని దాని గురించి ఆలోచిస్తున్నాను అంటే ఈ వెండిపల్లని ఎలా పట్టుకెళ్ళిపోదామని ఆలోచిస్తున్నాను అనుకోండి ఈశ్వరానుగ్రహం చేత ఇన్ని జన్మలకి నాకు అటువంటి కోరికలు పుట్టకుండా కానీ ఉదాహరణ చెప్తున్నాను ఈ వెండి పెళ్ళం పట్టుకెళ్ళిపోదాం అని అనుకున్నాను అనుకోండి ఏం చేస్తాను ఎలా పట్టుకెళ్ళిపోతే బాగుంటుందని ఇలా ముడేసి ఆలోచిస్తాను అమ్మవారు కూడా ముడిసి ఇప్పుడు గుడేసింది శంకరాచార్యులు వారు చెప్పారు సౌందర్యంలో భరో భుగ్ని భవన భయ వ్యసమిని అన్నారా ఆవిడ కూడా ఇలా ముడేస్తే ఆవిడ కూడా ఏదో ఆలోచిస్తాం ఆవిడ కూడా ఆలోచిస్తే ఆవిడికి కూడా ఏదో కోరిక ఉంది కూడా ఏదో కోరికుంటే ఆవిడే మనలాగే తీర్చుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది అప్పుడు ఇంక నేను ఆ వెళ్ళారాధన చేయడం ఎందుకు ఆవిడికి కోరికుంటే నా కోరికలో నా పతన అమ్మవారి అమ్మవారికి కోరికుంటేనే కదా మరి కనబొమ్మలు విడిపడ్డాయి అందుకని శంకరుడు వెంటనే చెప్పారు గ్రో భుగ్ని భయ భవన భయతంగని అన్నారు అమ్మవారి ఆలోచన నారా నిండి మీద కోరిక కాదు భువన భయ భంగ అయ్యయ్యో ఈ భువనాల్లో ఉన్నటువంటి నా బిడ్డలందరూ ఇంత దుఃఖంతో ఉన్నారే ఈ దుఃఖానికి అంతటికి మాయ కారణమే వీళ్ళకి మాయ ఎలా పోతుంది వీళ్ళకి ఎప్పుడు జ్ఞానం వస్తుంది వీళ్ళు ఎప్పుడు ధరిస్తారు ఇది ఆవిడ ఆవేదన ఈ ఆలోచనతో విడిగా ముడిసింది ఇప్పుడు ఆవిడ కనుబొమ్మలు గుడి వేయడానికి నీరు కొనుబొమ్మలు గుడి వేయడానికి తేడా ఉందా లేదా ఆవిడ కనుబొమ్మలు గుడి వేయడాన్ని నీరు కనుబొమ్మలు గుడి వేయడాన్ని ఒక కాటనే కట్టి రెండు ఒక్కటేనంటే రావడం కనుబొమ్మలు ముడివేసింది కాబట్టి తప్పండి మీరు అనగప్ప మీరు అనలేదు